అందరికీ నమస్కారం. నేను సునీత లక్కంరాజు. లోకేష్ గారు మంగళగిరిలో పోటీ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే లోకేష్ గారు నిన్న మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో కనిపించకుండా మరి మిగతా రాష్ట్రాలకి వెళ్ళిపోయిన వెళ్ళిపోయారో ఏమో, మళ్ళీ కొత్తగా రెండు మూడు రోజుల క్రితం మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి మంగళగిరికి వచ్చి వచ్చి అపార్ట్మెంట్ వాసుల్ని కలుస్తా ఉన్నారు. లోకేష్ గారు అపార్ట్మెంట్ వాసుల్ని, హైవేలో వస్తున్నటువంటి జనాల్ని తప్ప మంగళగిరి మంగళగిరి నియోజకవర్గంలోని ప్రజలని, రూరల్లో ఉన్న ప్రజల్ని కలవడం లేదు, వాళ్ళని వాళ్ళని పట్టించుకోవటం లేదు. ఒకసారి మంగ మంగళగిరిలో లోకేష్ గారు ఓడిపోయిన తర్వాత అక్కడ నుంచి మంగళగిరి ప్రజలకి ఆయన చేరువుగా ఉండి మరి ఆయన మంగళగిరి అభివృద్ధికి ఏం చేశారు అనేది కూడా చెప్పవలసిన అవసరం ఉంది. మరి గతంలో ఆయన పోటీ చేసినప్పుడు ఆయన మరి ఓడిపోయినప్పటికీ కూడా మరి ఆయన IT మినిస్టర్గా ఉండి కూడా అక్కడ ప్రజలకి ఆయన చేసిందేం లేదు. IT మినిస్టర్గా ఉండి ఒక్క పరిశ్రమను కూడా మంగళగిరికి తీసుకురాలేదు. మంగళగిరిలో యువతకి ఉద్యోగాలు కల్పించలేదు. అదేమంటే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాము, ఆడవాళ్ళకి కుట్లు అల్లికలు నేర్పిస్తున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ పని కుట్లు అల్లికలు ఆడవాళ్ళకి నేర్పించడం, వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడం అనేది ఎన్జిఓలు కూడా, చిన్న చిన్న ఎన్జిఓ సంస్థలు కూడా చేస్తున్నాయండి. మరి లోకేష్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్కడ ఏం చేశారు అనేది చెప్పవలసిన అవసరం ఉంది. లోకేష్ గారు ప్రతిసారి వాలంటీర్ మే టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తాం, జన్మభూమి కమిటీలను తిరిగి తీసుకొని వస్తామని చెప్పి ప్రతిసారి వాలంటీర్లని చిన్న చూపుగా చూసి మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది. రీసెంట్గా లోకేష్ గారు వాలంటీర్లు వాలంటీర్లు ఇంటింటికి వచ్చి పెన్షన్లు ఇచ్చి ప్రజల్ని ప్రజల్ని బద్దకస్తులుగా మారుస్తున్నారని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు లోకేష్ గారు. ఏమండి, వాలంటీర్ వ్యవస్థ పట్ల విషం తొక్కుతున్నారు లోకేష్ గారు. మరి మీ తండ్రి గారేమో టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లకి మరి అత్యధిక సంఖ్యలో పారితోషికం ఇస్తాము, రా పెంచుతాము అని చెప్పి మరి మీ తండ్రి గారు ఒక పక్కన వాగ్దానాలు చేస్తుంటే, పుత్రరత్నం గారైన లోకేష్ గారేమో మేము వస్తే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తాం, జన్మభూమి కమిటీలను తీసుకొని వస్తాం, మరి వాళ్ళు చెప్పినటువంటి కార్పొరేటర్లకి వాళ్ళకే మరి ఏదైనా పౌర సేవలు అందిస్తామని చెప్పి ఒక పక్కన లోకేష్ గారు చెప్తున్నారు. తండ్రి కొడుకు వీరి ద్వంద్వ మాటలని, వీరి ద్వంద్వ నీతిని, వీరి దుష్టబుద్ధిని ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా లోకేష్ గారు ఇండియన్ ఎక్స్ప్రెస్ కి ఇంటర్వ్యూలు ఇస్తూ కూడా ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలని అవమానకరంగా మాట్లాడారు. రాజధాని అమరా టీడీపీ అధికారంలోకి వస్తే రాజధాని అమరావతి ఉంటది అని చెప్పి అమరావతి ఉంటది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి అది ఆయన మాట, టీడీపీ టీడీపీ యొక్క సిద్ధాంతమా లేకపోతే కూటమి నిర్ణయమా అని చెప్పి ఆయన తెలియచేయాల్సిన అవసరం ఉంది. ఏంటండి, ఒక ప్రాంతమే అభివృద్ధి చెందాలా మీ మీ దృష్టిలో? మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిగతా రెండు ప్రాంతాలు అని చెప్పి రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాలు అభివృద్ధి చెందడం మీకు ఇష్టం లేదా? ఇదే మీ పార్టీ నిర్ణయమా? ఇది మీరు చెప్పవలసిన అవసరం ఉంది లోకేష్ గారు. లోకేష్ గారు మంగళగిరి ప్రజలకి చేసింది శూన్యం. లోకేష్ గారిని ఆయన ఆయన దొంగ మాటల్ని నమ్మే పరిస్థితుల్లో మంగళగిరి ప్రజానీకం లేరు. కనీసం నామినేషన్ వేయటానికి కూడా మీ అంతటి మీరు రాలేకపోయారండి. నామినేషన్ వేయటానికి స్వయంగా రాలేని మీరు, ఓట్లు అభ్యర్థించడానికి ఇంటింటికి వెళ్ళలేని మీరు, మీరు గెలుస్తారని చెప్పి ఎలా భావిస్తున్నారు? మంగళగిరి ప్రజలు ప్రజలు మిమ్మల్ని నమ్ముతారని ఎలా భావిస్తున్నారు? లోకేష్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఆయన మంగళగిరిని మందలగిరి అని మాట్లాడుతూ ఉంటారు. ఒకవేళ మీరు గెలిస్తే ఆ మందలగిరిలో గెలుస్తారేమో కానీ మంగళగిరిలో గెలిచే అవకాశమే లేదు. ఇంకొక విషయం ఏంటంటే లోకేష్ గారు డబ్బుతో ప్రజలను కొనాలని చూస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉంటూ ప్రజలని ఓ ప్రజలని ఓట్లని డబ్బులతో కొనాలని చూస్తున్నారు. కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చి ఓట్లను కొనుగోలు కొనుగోలు చేయాలనే దుష్ట ఆలోచనలు పొందుతా ఉన్నారు. ఈ విషయం మీద మేమందరం కూడా ఈసీకి ఫిర్యాదు చేయదలుచుకున్నాం. పబ్లిక్ గా అనౌన్స్ చేస్తున్నారు, కుటుంబానికి లక్ష ఇచ్చైనా సరే గెలుస్తారు అని చెప్పి. ఇది ఎంత దారుణమైన విషయమో. అంటే ఓటర్లని కొనుగోలుదారులుగా మారుస్తా ఉన్నారు మీరు. మీ అభిప్రాయం అలా ఉంది అని చెప్పి కూడా ఓట ప్రతి ఒక్కళ్ళు మంగళగిరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద ఈసీకి ఫిర్యాదు చేయదలుచుకున్నాం. మీరు ఇటువంటి ఎత్తులు జిమ్మికులు ఎన్ని ఎంత ప్రయత్నం చేసినా మీరు మంగళగిరిలో గెలవడం అనేది అసాధ్యం.